ఏ పిల్లలు లేవండి, తెల్లారింది. ఎంతసేపు? స్కూల్కి ఈరోజు ఫస్ట్ డే, వెళ్ళరా?
మమ్మీ, ఈరోజు మేము పోవం.
అయినా ఈరోజు మంచి రోజు కాదు.
మంచి రోజు రోజు లేదు, ఈరోజు ఫస్ట్ డే, మీరు వెళ్ళాలి. లేస్తారా? నేను కట్టెదేవాళ్ళ చీపురు కట్ట పట్టుకోనా?
ఆహా, ఏమొద్దులే, లేస్తాం.
ఓకే మమ్మీ.
ఏందిరా ఈ మమ్మీ ఊకే పొద్దు పొద్దుగానే లేపి నస పెడతా ఉంది.
లోకంలో మమ్మీలు అందరూ ఇంతే, పొద్దుగా లేపుతారు.
సరే, మనకేం కర్మ, పోయి స్నానం చేద్దాం పా.
సరే కానీ ఫ్రెష్ అప్ చేద్దాం.
అబ్బా, మమ్మీ రెడీ వచ్చేసా.
అబ్బా, మమ్మీ రెడీ అయితా.
దువ్వెనున్ను రిబ్బన్లు తెచ్చుకోండి, జుట్లేస్తాను.
అబ్బా మమ్మీ, ఈరోజు ఫస్ట్ డే కదా, స్టెప్ చుట్టాయి మంచిగా ఉంటుంది.
ఓకే మమ్మీ, ఫస్ట్ కదా, మంచిగా ఉంటాయి. మేము పోయి దువ్వెన తెచ్చుకుంటాం.
Bye bye. Mummy ఇగో దువ్వెన తెచ్చిన.
mummy ఇగో దువ్వెన.
ఓకే.
అంటే
స్వీటీ వెళ్ళి అక్కని పిలువుపో.
తెస్తుందా?
సిద్ధు,
మమ్మీ వస్తున్నా, నాకు కూడా జుట్టయ్యి. ఇగో అమ్మేష, మమ్మీ స్కూల్లో దింపినావా? ఏంది మమ్మీ నాకు ఇంత పెద్ద బ్యాగ్ కొనిచ్చినావు?
నువ్వు హయ్యర్ క్లాస్కి పోయినావు కదా, అందుకే పెద్దగా ఉండాలనిపిస్తుంది.
అయితే ఇంత పెద్ద బ్యాగ్ ఉంది. ఎందుకు నవ్వుతానో? నీకు కూడా ఎప్పుడొకప్పుడు బ్యాగ్ కొనిస్తా.
సరేలే, చూద్దాం.
అయితే నీ
ఏ పిల్లలు school పోయే ముందు కూడా
చూడు మమ్మీ,
ఊకే ఊకే కొడుతుంది, జుట్టు పట్టి ఇట్లా పీకుతుంది.
కొట్టుకునడమేనా? నడవండి.
చూడు మమ్మీ, మమ్మీ సెల్లు నాకు ఏమి పట్టుకుంటా.
వెళ్ళేటప్పుడు కూడా సెల్లు కావాలా? రండి.
ఈ పిల్లలేంటబ్బా ఇంకా రావట్లేదు, school టైం అవుతుంది. అరే ఏంట్రా మన school నరకం నుంచి స్వర్గం మారింది. అయినా టార్చర్ మాత్రం నరకంలో లెక్కనేరా. పద. May coming teacher? Coming nanna. ఏంట్రా పిల్లలు, మీ సమ్మర్ వెకేషన్ ఎలా ఉంది?
మంచిగా టీచర్.
మంచిగా టీచర్. మళ్ళీ పది రోజులు ఇస్తారా టీచర్?
మంచిగా వండర్లా పోయినాం, రామోజీ ఫిలిం సిటీ పోయినాం, అన్ని పోయినాం పోయినాం.
మన ఫిలిం సిటీ పోయినా, అన్ని పోయినాం టీచర్. మెల్లగా మాట్లాడడం నేర్చుకోండిరా. మాకు మాటలు అట్లా రావు టీచర్.
నేర్పిస్తే అట్లనే వస్తాయి టీచర్.
మాటలు మాటలు బాగా మాట్లాడతాలేంట్రా.
నేను ఇంటికి పోతా teacher.
సరే, open your books.
Okay teacher.
Okay teacher.
అయ్యో ఇల్లేది నేను ఎప్పుడు మమ్మీ పాత బుక్లే కొనిస్తారు, ఎప్పుడు కొత్త బుక్లు వద్దు, ఎప్పుడు ఇదే పాట ఇదే పాట.
ఎప్పుడు కొత్త బుక్కులు కొనిస్తేనే కొనియాలి, ప్రతి ఇయర్ ఇంతే.
టీచర్
ఈ టీచర్ ఏంట్రా మధ్యలో ఊరుతాంది?
నేను ఊరుకుంటది.
ఏంట్రా?
ఏం లే టీచర్.
సరే చూడండి, పెన్ను పడతలేదు.
టీచర్ నీ పెన్ పెన్ షాప్ ఏమైనా
నన్ను అడుగుతాను, కూర్చొని రాసుకో, ఆమెను అడుగు.
నా దగ్గర ఒకటే ఉండే టీచర్, నీకు తెలియదు.
పడుతుంది టీచర్. కూర్చొని రాయ్. ఈరోజు మనం ఏం డిస్కస్ చేద్దాం?
రాయ నీ
తెలుగు వాళ్ళు రాయండి రా అందరూ. రాసి చూపి.
టీచర్గా చిన్న పిల్లలా ఏంటి టీచర్?
ఏ రాయ్, ఏ రాయ్, తొందరగా రాసి నాకు చూపియాలి ఇప్పుడు మీరు.
టీచర్ అద్దు టీచర్ ఇది. రాత టీచర్.
తెలుగు ఆలంటే హిందీ వాళ్ళు రాస్తానమేంట్రా?
అది కదా టీచర్, హిందీ అయితే ఏంది, తెలుగు అయితే ఏంది?
మరి నేను కూడా కొట్టనారా? ఎక్కడ కొడితేంది, దేంట్లో కొడితేంది?
అద్దు టీచర్. టీచర్ అయిపోయింది.
ఇటు రారా, ఇటు రండి, మీరు ఇటు రండి.
నీకు ఎందుకు బాగా
మీకు సమ్మర్ holidays వచ్చి నేను రమ్మన్నా నేను?
ఏ రమ్మన్ మా మా చెల్లి ఉంటే నేను అక్కడే ఉంటా టీచర్.
కూర్చో కూర్చో కూర్చో. మీకు సమ్మర్ holidays వచ్చి బాగా ఎక్కువ అవుతుంది, బుక్ తీసుకురా.
టీచర్ నాకు రావు టీచర్, మర్చిపోయినా.
ఏంట్రా ఏంటిరా ఇది? యా ఆ ఈ ఇంగ్లీష్ ఏంటిది?
ఈ ఇంగ్లీష్ తప్పు టీచర్, అది తప్పు టీచర్.
నీకు మబ్బు, నీకు నేను తీసుకుపోతాలే మబ్బుకి. షో your hand.
అద్దు టీచర్, మబ్బుకు మబ్బుల అంత బాగుంటది.
చేయి చూపి, ఊడింది చేయి చూపి.
అబ్బా టీచర్ బాగా కొడతారు మీరు. అరే టీచర్, అరే
పో
అరే టీచర్, బుక్ అయితే చదువు రాదు టీచర్.
పో, నువ్వురా. నువ్వేం రాసినావు?
టీచర్ అయిపోలే.
అప్పటి నుంచి అప్పటి నుంచి అప్పటి నుంచి ఏం చేస్తాను?
టీచర్ బింగో ఆడింది టీచర్. అబే
టీచర్ నేను ఆడలే టీచర్, అయినా ఆడి బింగో బింగో ఆడతాను క్లాస్లో.
ఆడింది వెనకాల వెనకాల బింగో
పెన్ తెచ్చుకోపో.
మంచిగా మంచిగా.
ఏ ఇక్కడ వేస్తా మిమ్మల్ని.
ఎందుకు పోతారు?
తీసుకో, డస్ట్బిన్లో పడేయ్.
టీచర్ అన్ని పనులు నాకే చెప్తాను, నేను పని మనిషినా?
ఏంటిదిరా ఇది? మీకు ఇట్లా కాదురా, ఇట్లా కాదు. ఇవి మిమ్మల్ని ఎట్లా కొట్టినా.
దా
ఏ ఆగు విన్యా. ఏ పిల్లలు ఇప్పటి వరకు చేసిన అల్లరి చాలు కానీ కొన్ని వర్డ్స్ నేర్చుకోండి.
సరే.
ఓకే.
ఏ
డే,
చిన్నపిల్లలు
డే ఆపోజిట్ ఏంట్రా? Day opposite night.
day Day
Very good, night.
Night అంటే opposite. Night
Opposite words చెప్పండి. Happy opposite word sad, sad,
bad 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 bad
sad.
or bad.
చదువు అంత ఎటు పోయింది? చదువు అంత ఎటు పోయింది? చదువు అంత ఎటు పోయింది? ఇది మంచిగా అయిందా?
Okay
Good opposite word teacher, this girl beating.
teacher good bad.
A bad, very good.
నేను bad teacher.
Good opposite word bad. Note చేసుకోండి ఇప్పుడు.
నోట్ చేసుకున్న తర్వాత కరెక్షన్కి రండి.
Happy sad good bad
spelling mistakes, అన్ని spelling mistakes.
Teacher this correct teacher this also this also.
bad yes good sad.
నీకు తెలుసా నాకు తెలుసా అన్ని స్పెల్లింగ్ మిస్టేక్సే.
Teacher చదువు.
నీ కూడా అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్.
టీచర్ కరెక్ట్ రాస్తా, కరెక్ట్ రాస్తా టీచర్.
అన్ని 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 స్పెల్లింగ్ మిస్టేక్స్, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్.
ఒక్క టీచర్ అక్కడ చూడు.
Go go go.
Teacher బుక్తో కొట్టద్దు.
మీరేమన్నా ఈ సమ్మర్ వెకేషన్స్లో ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏం నేర్చుకున్నారు?
Book
Book reading.
Book reading.
ఇక్కడ వచ్చి ఒక పాట పాడండి.
టీచర్ పాట పాట అమ్మ పాడే జోల పాట అమృతాని
ఏ ఏ అమృతాని కన్నా
రెండు జాజులు చూపించి
teacher.
ఓ గుడ్ గుడ్.
రెండు. టీచర్ ఇంకొకటి వచ్చింది మధ్యలో.
చదువు. కూర్చో కూర్చో
Teacher, I have some rhythm, she rhyme teacher.
కూర్చోండి. చదువు అంటే చదవరు కానీ పాటలు ఇవి అయితే బాగా పాడతారు కదా.
మా మమ్మీ చేపించింది teacher. Call and ask
అన్న డాన్స్ చేస్తారా? డౌడల్లా బియల్లా ఉచ్చు ఉచ్చు చెప్తారా teacher?
and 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 we started YouTube channel that name Lavanya Koraboina.
Lavanya Koraboina.
Wow,
Teacher subscribe teacher.
మీరు subscribe చేసుకోండి.
చేసుకుంటాను నాన్న.
నా వీడియోస్ చూడండి, బాగుంటాయి.
నేనే బాగా చేసిన teacher dance.
నేనే బాగా చేసిన టీచర్.
మీ అల్లరిని నేనైతే తట్టుకోలేకపో.
My mother will do all activities. ఊకి మా మమ్మీకి డెకరేషన్ అంటే ఇష్టం టీచర్, అందుకే ఇల్లు మొత్తం డెకరేషన్ ఉంటుంది టీచర్.
టీచర్ మీరు వస్తే కళ్ళు తిరిగి పడిపోతారు టీచర్.
అంత బాగుంది టీచర్. మీరు కూడా నేర్చుకుంటారా? లావణ్య క్రియేషన్స్లో ఉంటుంది టీచర్.
టీచర్ మీరు ఏదో కేక్ చెప్పండి ప్రిన్సిపల్, నేను ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తా.
వంటలు కూడా చేస్తే టీచర్. లావణ్య కిచెన్, లావణ్య కిచెన్ వెరైటీ కూడా ఉంటుంది టీచర్ మా ఛానల్.
ఉంటుంది టీచర్. అలా అలా సేమ్ మీ లెక్క ఒక ఆమె ఉంటుంది టీచర్.
అలా అన్ని వంటకాలే. చిన్న పాప నేను ఆమె బనానా చిప్స్ అన్నీ చేసినాం టీచర్ అన్నీ.
చేస్తా టీచర్. దానికి కూడా subscribe చేయండి టీచర్. నాకు లైక్స్ కొట్టండి టీచర్.
సరే ఇంటికి వెళ్ళే టైం అయింది.
అరే టైం అయిందిరా, ఇంటికి వెళ్ళే టైం అయిందిరా, ఇంటికి వెళ్ళండి రా.
సరే బాయ్ బాయ్.
టీచర్ టీచర్ ఎల్లుండి నా బర్త్డే టీచర్, మా ఇంటికి రావాలి మీరు.
టీచర్ ఇంతకీ నీ పేరేంటి టీచర్?
Okay okay, stop singing.
అమ్మాయి నరకం నుంచి స్వర్గంకి వచ్చేసాం.
నరకం నుంచి స్వర్గం వచ్చేసా. ఈరోజు మమ్మీ
మమ్మీ మమ్మీ
అరే కళ్యాణి వచ్చా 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 కళ్యాణి తెచ్చా.
వచ్చా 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 కళ్యాణి తెచ్చా తెచ్చా.
అరే పాట మమ్మీ అరే
రండి.
తోడ తోడ తోడ.
గిదేంటిదిరా?
అరే వద్దురా, మమ్మీని పిలుస్తా.
అరే మనం ఈ కరెక్ట్ ఆడుకుందాం రా.
మమ్మీ వద్దు, ఫస్ట్ కూర్చో. మమ్మీని ఏమన్నా ఆకలేదా?
Mummy
mummy snacks.
ఏంటి పిల్లలు ఈ రూమ్ అంతా, ఆ బ్యాగ్ ఏంటి, ఆ డ్రెస్ ఏంటి? మీకు అవన్నీ క్లీన్ చేసి ఎక్కడి నుండి తీసారో అక్కడ నుండి పెడితేనే మీకు స్నాక్స్, లేకపోతే కట్ ఈరోజు.
అబ్బా అబ్బా పారా.
అబ్బా, అయిపోయింది మమ్మీ, క్లీన్ చేసేసా.
ఇదిగో మమ్మీ క్లీన్ చేసా. ఇప్పుడన్నా స్నాక్స్ పెట్టు, కడుపులో పేగులు గురుగురు అంటున్నాయి.
ఉంటాయి.
ఓకే గుడ్, అలా ఉండాలి.
నాకేది? అబ్బాయి ఈ
Wow super.
వీటితో పాటు ఇది కూడా తినండి,
కాంబినేషన్ ఏంట్రా, పైన ఎండ.
హే నాకు వచ్చిందిరా ఇది, నువ్వు తీసుకోరా ఇది, నేను ఇది తీసుకుంటా.
అరే ఈ కాంబినేషన్ మస్తుందిరా, పైన ఎండ కింద చల్లగా.
నిజంగా మంచిదే. సరపిండి పిచ్చి పిచ్చి.
సూపర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe చేయండి to Lavanya Koraboina YouTube channel.
కామెంట్ చేయండి. To Lavanya Koraboina YouTube channel.